రాష్ట్రంలో పరిశ్రమల స్థాపనకు విశాఖపట్నం అనువైన ప్రదేశమని, అందువల్ల దేశంలోనూ విదేశాల్లోనూ వచ్చే పారిశ్రామికవేత్తలకు రాష్ట్ర ప్రభుత్వం పూర్తి స్థాయిలో సహకారం అందిస్తుందని ఏలూరు ఎంపీ పుట్ట మహేష్ కుమార్ అన్నారు. ఏలూరులోని ఎంపీ కార్యాలయంలో సమావేశం జరిగింది. ఈ సందర్భంగా ఆప్కాబ్ చైర్మన్ గన్ని వీరాంజనేయులు, ఎమ్మెల్యే బడేటి చంటి సమావేశంలో మాట్లాడుతూ, డబుల్ ఇంజిన్ సర్కార్ ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు రాష్ట్రంలోనే నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించే విధంగా పరిశ్రమలు స్థాపించేందుకు ప్రభుత్వం చేపట్టడంలో సదస్సు ఏర్పాటు చేసిందని అన్నారు. అయితే పరిశ్రమల ఏర్పాటు వల్ల ఇరవై లక్షల మంది నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు వస్తాయని స్పష్టం చేశారు. గత వైసీపీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని నిర్వీర్యం చేసి ఒక పరిశ్రమను కూడా రాకుండా చేశారని విమర్శించారు. ఎంపీ పుట్ట మహేష్ కుమార్ మాట్లాడుతూ, ఏలూరు జిల్లాలో ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లను ఏర్పాటు చేయడం వల్ల నిరుద్యోగ సమస్య తీరుతుందని అన్నారు.
మొన్న ఇన్వెస్ట్మెంట్స్ ఎంఓఎస్ జరగడానికి జరిగిన ఇండస్ట్రియల్ అందరు కూడా ఫారిన్ నుంచి అయినా కానివ్వండి, ఇండియా నుంచి అయినా కానివ్వండి, మనకి హోల్ రాష్ట్రంలో ఆల్మోస్ట్ పదమూడు లక్షల ఇన్వెస్ట్మెంట్లకి ఎంఓయూలు చేయడం జరిగింది. ఇప్పుడు అపోజిషన్ గవర్నమెంట్ వాళ్ళు ఎంఓయూలు చేసుకుంటేనే ఫ్యాక్టరీలు వచ్చేసాయని అంటే ఫస్ట్ మొదలు ఎక్కడో నుంచి ఒక మ- అడుగు మొదలవ్వాలి కాబట్టి ఎంఓయూస్ తోనే మొదలవుతుంది. ఎక్కడికైనా పోవాలంటే, ఎక్కడైనా ఇండస్ట్రీస్ పెట్టాలంటే ఫస్ట్ గవర్నమెంట్ తో ఒక ఎంఓయూ చేసుకోవడము ఇండస్ట్రీస్ లో అదొక రూల్, అంటే అదొక ఆనవాయితీగా పని జరుగుతుంది. ఎందుకంటే ఎంఓయూ అయిపోయినాకే వాళ్ళు భూమి ఎత్తుక్కోవడం అయినా కానివ్వండి, అలాగే అక్కడి నుంచి పర్మిషన్లు స్టేట్ గవర్నమెంట్ నుంచి పర్మిషన్లు అయినా కానివ్వండి, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి పర్మిషన్లు అన్ని కూడా ఒక ఎంఓయూతోనే పని స్టార్ట్ అవుతుంది. సో ఇవాళ మనం చూస్తే లాస్ట్ ఫైవ్ ఇయర్స్ లో ఎప్పుడు కూడా ఒక ఎంఓయూ జరిగిందని.
మీడియా.